ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయ శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, భగవద్గీత మూడవ అధ్యాయం మనని గురించి మాట్లాడుతూ రెండు విభాగాలు చేసింది బుద్ధిమంతులైనటువంటి మనుషులందరినీ. ఒకడు కృత్స్నవిత్, మరొకడు అకృత్స్నవిత్. ఇరవై తొమ్మిదవ శ్లోకం మూడవ అధ్యాయంలో కృష్ణుడు చెప్తాడు, ప్రకృతే గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన్ అకృత్స్నవిదో మందాన్ కృత్స్నవిత్ న విచాలయేత్. ఈ ప్రకృతి, ప్రకృతికి ఉండే గుణములు ఇది మనం సవ్యంగా వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళే ఇంధనంగా వాడుకోతగినవి. ఇంధనం ఎంత బాగుంటే వాహనం అంత బాగా సాగుతుంది, అంత జాగ్రత్తగా ప్రయాణం సాగుతుంది. ఇంధనం కలుషితమైతే వాహనం ఎన్నో రకాలైనటువంటి రిపేర్లను పొందుతుంది, మధ్య మధ్యలో డ్యామేజ్ అయిపోతుంది, ప్రయాణాన్ని గమ్యానికి చేర్చదు. అందరికీ తెలుసు మనకి. కానీ కొంతమంది ఇందులో కలుషితమైనటువంటి ఇంధనాన్ని పోస్తారయా, చేసుకోవలసినటువంటి ప్రకృతి ద్రవ్యాలను తగినట్లుగా స్వీకరించకపోవడం చేత ఈ వాహనం కూడా రిపేర్ల పాలవుతూ ఉంటుంది. అయితే కొంతమంది బాబా మంచిగా మారాలి, మంచిగా సాగాలి అని యత్నం చేస్తుంటారు. కానీ అప్పుడప్పుడు దానికి తగ్గట్టుగా వాళ్ళు ప్రవర్తించలేకపోతారు. వెనకాతలు ఉండేటటువంటి వాసన ప్రభావం చేత, వెనకాతల గతంలో ఉండేటటువంటి కర్మల యొక్క ప్రభావం చేత. అలాంటి వాళ్ళని కృష్ణుడు అకృత్స్న విత్ అని పేరు పెట్టాడు. కృత్స్న సమగ్రంగా, విత్ తెలుసుకున్నవాడు, తెలియవలసిన వాటిని సవ్యంగా తెలుసుకున్నవాడు అని అర్థం. అకృత్స్నవిత్ సగం సగం తెలుసుకున్నవాడు అని అర్థం అన్నమాట. అయితే సగం సగం తెలుసుకున్నవాడు పూర్తిగా దాని వల్ల కలగాల్సిన ప్రయోజనాన్ని పొందలేడు.
పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడు దాన్ని సవ్యంగా వాడుకోగలుగుతాడు. దాంట్లో ఒకవేళ ఇంధనంలో లోపాలున్నా దాన్ని జాగ్రత్తగా వాడు, అదే పరికరంలో లోపాలున్నా దాన్ని సవ్యంగా గమ్యం వైపు తీసుకువెళ్ళగలుగుతాడు. గమ్యం వైపు వెళ్ళగలిగినది అనేవాడు సక్రమంగా తెలియకపోతే వాడు దాన్ని ఇబ్బందుల పాలు చేసుకుంటాడు. సే ఫర్ ఎగ్జాంపుల్, ఒక వాహనం, దాంట్లో ఒక హై పవర్ ఇంజిన్ పెట్టాడు అని అనుకోండి. ఈ హై పవర్ ఇంజిన్ పెట్టి దాన్ని హైవే మీదకి ఎక్కించాడు. అప్పుడు ఏం చేయాలి? దాన్ని ఆ హైవే మీద ఏ వేగంతో వెళ్ళాలో ఆ వేగంతో దాన్ని నడపాలి. అలాగే దాన్ని ఎక్కడో చిన్న గ్రామపు వీధుల్లోకి తీసుకొచ్చాడు అనుకోండి, అక్కడ వాడు బోర్డ్స్ పెడతాడు. వాడు ఇది ఇరవై మైళ్ళ వేగంతో నడపవలసిన వీధి, ఇది నలభై మైళ్ళ వేగంతో నడపవలసిన వీధి, ఇది డెబ్భై మైళ్ళ వేగంతో నడపవలసినటువంటి మార్గము, ఇది వంద కిలోమీటర్ల వేగంతో నడపవలసిన మార్గము అని ఆ మా సూచనలు వాడు చేస్తుంటాడు కదా. ఈ వాహనాన్ని ఆ మార్గంలోకి తీసుకొచ్చినప్పుడు ఆ మార్గం మీద పాటించాల్సిన నియమాలేవో అవి అక్కడ పాటించాలి తప్ప, వాడు వంద మైళ్ళ వేగంతో వెళ్లాల్సిన రోడ్డు మీకు ఎక్కిన తర్వాత ఎక్కడో సన్న వీధిలో నడపాల్సిన ఐదు మైళ్ళ వేగంతో దీన్ని నడిపిస్తానండి అని దాని మీద ఎక్కాడు అనుకోండి, వాడు ఇబ్బందుల పాలవుతాడు, మిగతా వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తాడు. వెనకాత నుంచి వచ్చే వేగపు వాహనం ఏదో వాడిని కొడుతుంది, వీడి కారు కాస్త డ్యామేజ్ అవుతుంది. లేదు ఐదు మైళ్ళ పది మైళ్ళ వేగంతో నడపాల్సినటువంటి వీధిలోకి వచ్చి ఇది వంద మైళ్ళ రెండు వందల మైళ్ళ వేగంతో నడిచే ఇంజిన్ కనుక అని వాడు అక్కడ దాన్ని నడపడం ప్రారంభిస్తే వీడు ఎన్నిటినో మొత్తం కింద మీద కొట్టి పారేస్తాడు, వీడు ఇబ్బందుల పాలవుతాడు, మిగతా చుట్టూ వాడిని ఇబ్బందుల పాలు చేస్తాడు. వాహనం నడపడం ఒకటి తెలిస్తే చాలదు, ఆ వాహనపు నియమాలని ఆ మార్గపు నియమాలని కూడా వాడు సమగ్రంగా తెలిసిన వాడైతేనే వాడిని కృత్స్న విత్ పదం, సంస్కృత పదం, బాగా తెలిసినవాడు అని అర్థం. అంటే డ్రైవింగ్ నియమాలు తెలిసినవాడు అని అర్థం అండి. మనం సుఖంగా చెప్పుకోవాలంటే వాడు ఆ నియమాలు తెలిసినప్పుడు వాడు దాన్ని వాహనం, వాహనపు వేగం, మార్గము, మార్గపు నియమము ఇన్ని తెలిసి దానికి తగ్గట్టుగా వాడు నడిపించడం ప్రారంభిస్తాడు. నడిపించవలసి ఉంటుంది. ఇప్పుడు మానవ శరీరం అనేది హై పవర్ ఇంజిన్ కలిగినటువంటి వాహనం. ఇది ఒక పెద్ద రింగ్ రోడ్డు మీద వచ్చినటువంటి, అంటే నూట యాభై మైళ్ళ వేగంగా నడపడానికి వీలయ్యే మార్గం మీద ఉన్న వాహనం ఇది అనుకోండి. మరి ఇప్పుడు దీన్ని మనం ఏదో తక్కువ సన్నటి వీధుల్లో నడిపే మార్గంలో నడిపిస్తాం, అక్కడ నడిపించినట్టుగా నడిపిస్తాం అని అంటే ఎట్లా కుదురుతుంది? అది వీడికి ఇబ్బంది, పక్కవాడికి ఇబ్బంది కదా. లేదా మనిషి మనిషిగా నడవాలి తప్ప మనిషి తక్కువ వేగం కలిగినటువంటి మార్గాలంటే ఏదో మిగతా జంతువులు అనుకుందాం, ఏదో మేకలు, కుక్కలు, పిల్లులు, ఎలకలు, దోమలు, ఈగలు, గట్రా గట్రా గట్రా, వాటికి నడిపేటటువంటి వేగ వేగం కలిగినటువంటి ఒక మార్గం ఆ దేహాలవి. మానవ దేహం అనేటటువంటిది హైవే మీద నడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం కలిగినటువంటి ఇది వాహనము. ఆ మార్గం మీదకి ఇది వచ్చింది కనుక దీనికి తగ్గట్టుగా మనం నడపాలి. ఆ నడపడం అనేటటువంటిది ఎలాగో మనకి తెలియదు కనుక దాన్ని తెలపడం కోసం శ్రీకృష్ణుడు మనకు వచ్చాడు. మనకి ఇందులో ఆయన ఏం చెప్తున్నాడు, నాయన గుణ గుణేషు వర్తంతే ఇది నువ్వు మత్వా నసజ్జతే, ఈ ప్రకృతిలో ఉండే గుణములు ఈ గుణములు కలిసి సాగుతున్నాయి తప్ప ఇందులో నాకు బాధ్యత కాదు అని నువ్వు గుర్తించగలిగినప్పుడు నువ్వు దాంట్లో తగులుకొనవు. కానీ మనం అలా అనుకోకుండా ఏం చేస్తాను, ఇదంతా నేనే, ఇదంతా నాకే, ఇదంతా నా వల్లే. చూడండి, మనం ఈ జరిగేట ప్రతి పనులు కూడా అబ్బా అసలు నేను లేకపోతే ఏం జరుగుతాయండి? ప్రతివాడికి నా కుంపటి నా చీపురు లేకపోతే సూర్యుడు ఉదయించడు, సూర్యుడు అస్తమించడు. ఈ భావన ప్రతి వాళ్ళలోనూ. నిజానికి ఎవరు లేకపోయినా ఏది ఆగట్లేదండి. ఎప్పుడు మహామహానుభావులు దేశాన్ని పాలించారు, పోయారు, అయినా దేశం ఆగలే. సామాన్యులు పాలించారు, పోయారు, అయినా దేశం ఆగలే. కానీ మనం చెప్పేటప్పుడు మాత్రం ఒరే కాసేపు దాంట్లోంచి ఈ పనిలోకి రారా అంటే, అమ్మ బాబోయ్ నేను లేకపోతే అసలు ఇంక అక్కడ ఏమో ఏమవుతుందండి, అసలు ఇంక ఏమీ అసలు ఇంకా మొత్తం ప్రపంచపు షో అంతా షట్ డౌన్ అయిపోతుంది అన్నట్టుగా ఫీల్ అవుతుంది. ప్రతివాడు అట్లాగే ఫీల్ అవుతాడండి. వాడు చిన్న పెద్ద తారతమ్యం లేదు, అందరూ నా మటుకు నాకు అంత భావం ఉంటుంది, ఇంకొకటికి వాడికి వాడికి తగ్గట్టు భావం. ఏదో ఏనుక్కి ఏనుక్కి తక్క వాతం అంటుంటారు. అట్లాగా దోమకి దోమంతా, ఈగకి ఈగంతా, మనిషికి మనిషంతా అహంకారం. దానివల్ల కర్తృత్వం మన మీద పెట్టుకుంటున్నాం, మన మీద పెట్టుకుంటున్నాం కనుక మనం అనుభవించవలసి వస్తుంది. ఇది మనకి గతంలో ఇరవై ఏడవ శ్లోకంలో చెప్పాడు. అహంకార విమూఢాత్మ కర్త ఇది అహం కర్త అయితే మన్యతే అక్కడ చెప్పాడు. అదే ఇరవై ఎనిమిదవ శ్లోకంలోకి వచ్చినప్పుడు, నాయన అలా నువ్వు అనుకోకుండా ఉండగలిగితే కర్తృత్వాన్ని నీ మీద పెట్టుకోకయా, మరి ఎక్కడ పెట్టమంటావా అంటే ఎక్కడ జరుగుతుందో అక్కడ పెట్టు, దేనివల్ల జరుగుతుందో దాని మీద పెట్టు.
నువ్వు మామూలుగా చూసేటప్పుడు ఈ ప్రకృతిలో ప్రకృతి ద్రవ్యాలు ప్రవర్తిస్తున్నాయని గుర్తించి దాని మీద కర్తృత్వం పెట్టు, నువ్వు దానికి దూరంగా ఉండగలుగుతావు. ప్రకృతికి గుణాలు ఉన్నాయి, గుణాలు కర్మలు చేస్తున్నాయి, కర్మల వల్ల శరీరం ప్రవర్తిస్తోంది. కనుక ఈ శరీరము, గుణములు, ప్రకృతి వాటికి వాటికి గుణ గుణేషు వర్తంతే. నువ్వు ఇప్పుడు దానికి తగులుకోకుండా ఉండగలుగుతావు. అలాగైనా పెట్టు. అలా కనుక నువ్వు పెట్టగలిగినట్టయితే నా సజ్జతే, దీంట్లో నువ్వు తగులుకోవు అని చెప్పాడు. అదే ఇరవై తొమ్మిదిలోకి వచ్చిన తర్వాత మరి అందరూ అంత పరిపాక పాకం చెంది ఉండరు కదా, మరి అప్పుడు ఏం చేయాలి? మెల్లిమెల్లిగా నడవని, మెల్లిమెల్లిగా నడవని. తెలియదు కనుక వాడిని నువ్వు ఆక్షేపించకు, తిట్టకు. సాధారణ మనకేమనిపిస్తుందంటే, మనం బాగా తెలిసిన వాళ్ళు అనుకోండి, ఒకడెవడో తెలియనట్టుగా తెలియని వాడు, పాపం వాడికి నిజంగా తెలియదు, వాడికి వాడికి నేర్పడం మన బాధ్యత. ఇప్పుడు లేకపోతే భగవంతుడు అర్జునుడికి నేర్పాల్సిన ఇంత ఉపదేశం ఎందుకండి చేయాలి? మానవ జాతి కోసం ఎందుకు ఆయన ఉపదేశం చేయాలి? ఆయన మానాన్ని ఆయన కూర్చుంటే పోలే. ఎవడు కర్మకి వాడు పోతాడు, ఎవడికి తగ్గట్టు వాడు పొందుతాడు, నాకే అని కూర్చోవచ్చు కదా. కానీ హృదయం ఉన్నవాడు కనుక, మనస్సు ఉన్నవాడు కనుక అట్లా వదిలిపెట్టడు. వాడు బాగుపడాలి, నేనెంతటి వాడినో వాడు కూడా అంతటి ఆనందాన్ని పొందగలిగే అర్హత ఉండి కూడా వాడు దాన్ని పొందలేకపోతున్నాడే అనే జాలి చేత వాడికి కూడా ఈ స్థితిని మనం నేర్పితే వాడు బాగా తయారు కాగలుగుతాడు. మనం చిన్నపిల్లల్ని చూస్తుంటాం, మనం బాగా నడవగలం, మనం బాగా పరుగులు పెట్టగలం, ముందుకు పరుగు పెట్టగలం, వెనక్కి పరుగు పెట్టగలం, ఈ పక్కకి పరిగెట్టగలం, ఆ పక్కకి పరిగెట్టగలం. Because మనకి నడక అలవాటైంది కనుక, మంచి ప్రాక్టీస్ ఉంది కనుక we are able to you know move in all directions. కానీ అప్పుడప్పుడే అప్పుడప్పుడే తప్పటడుగులు వేస్తుండేటటువంటి పిల్లవాడు ఒక సే ఓ ఏడాది ఏడాదిన్నర పిల్లవాడు అనుకోండి, వాడు లేవబోతుంటాడు, టక్కుమని మళ్ళీ చతికిల పడుతుంటాడు, మళ్ళీ లేవబోతుంటాడు, మళ్ళీ చతికిల పడుతుంటాడు, లేవాలని ప్రయత్నం చేస్తాడు, చతికిల పడతాడు. అయితే వాడు చతికిల పడుతున్నాడు కనుక వాణ్ణి కేకలేసి తిట్టి కొట్టి ఇంక నీ మొహం నీకు ఇంక ఏమీ రాదు పో అని అలాగా వదిలిపెట్టేస్తామా? వాడు అకృత్స్న విత్, అంత బాగా తెలియలేదు వాడికి. బాగా తెలియలేదు అనుకున్నప్పుడు వాడికి బాగా తెలియటానికి కావలసినట్లుగా నువ్వు ప్రేరణ కలిగించి వాడికి నేర్పాలి. వాడు ఒక రెండు అడుగులు వేస్తే, ఆ భేష్ బాగా వేసావు అను, మెల్లిగా చేపట్టుకో, మెల్లిగా వాడిని లేపు, కాస్త ఆసరాయి, మళ్ళీ ఒక రెండు అడుగులు నడిపించు, మళ్ళీ పడిపోవచ్చు, మళ్ళీ లేపు, మళ్ళీ నడిపించు. ఆలు రాసేటప్పుడు వాడు ప పలక మీద బలపంతో పట్టుకునే దాన్ని ఇలా ఇటు పక్కకి, అలా ఇటు పక్కకి, ఇటు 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 ఇలా గీసేస్తాడు. అక్కడి నుంచి వేధవా ఇలా పాడు చేస్తున్నావు, అలా పాడు చేస్తున్నావు, పలకంతా పాడు చేస్తావు, కణికంతా పాడు చేస్తావు, టైం అంతా పాడు చేస్తున్నావు, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఇచ్చేస్తాం వాడికి.
జాగ్రత్తగా పక్కన కూర్చుంటాం. వాడికి ఒకసారి ఆ అక్షరం రాయడం రావడానికి మనం వంద సార్లు రాస్తాం వాడి చేయి పట్టుకుని. వాడు అకృత్స్నవిత్, వాడు ప్రయత్నం చేస్తున్నాడు బాగా పడాలి, బాగు రా బాగా రావాలి అని. ఇప్పుడు ఏది చేస్తే దాన్ని నువ్వు అంగీకరించకు. వాడు ఇలా పట్టుకుని రాసేస్తున్నాడు కనుక భేష్ బాగా రాస్తున్నావు అని అలాగ ప్రోత్సహించకు, అది తప్పు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఏదో ఒకటి చేస్తున్నాడు కదండి చేయనివ్వండి, చేసేవాడిని చేయనివ్వాలి. కానీ నో, చేసే విధానంలో వాడికి చేసే పద్ధతిని ఏదో నేర్పడం కృష్ణవిత్ యొక్క బాధ్యత, తత్వవేత్త యొక్క బాధ్యత. తత్వం తెలియని వాడికి తత్వాన్ని సవ్యంగా తెలిపే ప్రయత్నం చేయి, అంతవరకు వాడిని ప్రోత్సహించు. ఇది అదే చెప్తాడు తాను ఇరవై తొమ్మిదవ శ్లోకంలో. ఎవడైతే ఇలాగ పాపం పనిచేయడం చేతకాక దాంట్లో తగులుకుంటూ ఉంటాడో ఆ కర్మలలో, అలాంటి వాడిని తాన్ అకృత్స్నవిద కృత్స్నవిత్ నవిచాలయేత్. వాణ్ణి తిట్టి అసలు ఆ పనే ఇంక నేను ఇంక నేను రాయనే రాయను, నేను ఇంక పలక పట్టుకోనే పట్టుకోను, ఇంక నేను ఎప్పుడు ప్రయత్నమే చేయనని వాడు దాని ఎందు విసుగొచ్చి వెనక్కి పోయేటట్టుగా చేయకు. కానీ వాడి ఇష్టం వచ్చిన పిచ్చి గీతలు గీస్తుంటే గీయనివ్వకు కూడా. మరేం చేయాలి? వాడికి ఎట్లా రాయాలో నేర్పు, ఏ పద్ధతిలో నేర్పు, ఒకటికి పదిసార్లు నేర్పు, పదికి వంద సార్లు నేర్పు, పర్వాలేదు. వాడిని జోషయేత్, వాడిని ప్రేరేపించాలి. దేవుడి విషయంలోకి వస్తే చాలామంది ఎలా అంటుంటారు, అందరినీ పెట్టేసుకుని పూజ చేస్తామండి. తగదు. భగవంతుడు భగవద్గీతలో స్పష్టం చేశాడు, నేను ఒక్కడనే మామేకం శరణం వ్రజ అన్నాడు ఆయన. ఏదో చేస్తున్నాడు కదండి, చేయను, ఏం చేయని దానికంటే అది మంచిదే కదండి అనకు. వాడికి చేసే విధానం ఏమిటో వాడికి నేర్పు. వాడికి రాకపోతే మెల్లిమెల్లిగా ఒకసారి మరొకసారి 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 నేర్పు తప్ప ఏది చేస్తుంటే అది అలా చేయనివ్వకు. చేసేటటువంటి దాన్ని తిట్టకు, చేయవలసిన పద్ధతిని నేర్పు. ఇది ఇరవై తొమ్మిదవ శ్లోకంలో తెలిసినటువంటి వాడు తెలియని వాడికి మార్గదర్శకుడు ఎట్లా కావాలి అనేదాన్ని ఆయన వివరిస్తూ ముందుకు సాగుతాడు. జై శ్రీమన్నారాయణ.